INQUILAB TV prime time news కి స్వాగతం. పదహారు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినందుకు మరియు ఎన్నికల్లో ఇచ్చిన ఐదు హామీలు అమలు చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి వంద రోజుల పాలనలో హామీలు నెరవేర్చినందుకు కోరుట్లపేట గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. టీమ్ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షుడు గూడా విజయరెడ్డి మాట్లాడుతూ సబ్బండ వర్గాలకు న్యాయం చేసే విధంగా పదహారు కార్పొరేషన్స్ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కోరుట్లపేట గ్రామం నుండి వంద శాతం ఓటు బ్యాంకు వచ్చేలా కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో టీమ్ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షుడు గూడా విజయరెడ్డి, మాజీ సర్పంచ్ మేడిపల్లి దేవానందం, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కొండే రమేష్ రెడ్డి, గూడా నారాయణ రెడ్డి, అంజీ గౌడ్, రాజు, దేవయ్య, శశి, దిలీప్, సంపత్, రామరెడ్డి, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్.
గత మూడు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరియు మంత్రి క్యాబినెట్ మంత్రివర్గ నేతృత్వంలో జరిగిన సమావేశంలో సబ్బండ వర్గాలకు న్యాయం జరిగే విధంగా పదహారు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినట్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. దానికి ఈరోజు కోరుట్లపేట గ్రామంలో హర్షం వ్యక్తం చేసి వివిధ సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున వచ్చి ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ గతంలో ఎన్నికల ముందు మేము ఏదైతే ఏదైతే హామీలు ఇచ్చినామో ఆరు గ్యారంటీలలో ఐదు ఆల్రెడీ కంప్లీట్ చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, ఇంకా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఈ కరెంట్ బిల్ జీరో బిల్లు కావచ్చు, ఇవన్నీ ఫుల్ఫిల్ అయినాయి. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించి ఈ కోరుట్లపేటలో అత్యున్నతమైన పర్సంటేజ్ సాధించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ అండగా మనకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పది సంవత్సరాల నుంచి నాకు అత్య మేము రేవంత్ అన్నతోనే ఉన్నాను. మన గ్రామ అభివృద్ధికి రేవంత్ రెడ్డి గారితో పాటు మన అన్న మేడిపల్లి సత్యమన్న కూడా మనకు అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు ఏం ఆపద ఉన్నా కూడా అభివృద్ధి తరంలో గ్రామాన్ని తీసుకుపోయే విధంగా అందరం కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.